హాయ్ హాయ్ చెప్పు మమ్మీ.
చెప్పు hi.
Welcome to Archu Aadhya vlogs. చెప్పు.
Welcome to Archu Aadhya vlogs.
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం చెప్పండి?
shopping కి.
ఎందుకు?
నా బర్త్డే డ్రెస్ కోసం.
అయితే స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్గా ఇంకొక పర్సన్ మిస్సింగ్ ఇందులో, ఎందుకంటే చెప్పులు వేసుకొని వచ్చింది, చెప్పులు తగినాయని రివర్స్ వెళ్ళిపోయింది. సో మళ్ళీ వస్తుంది, వచ్చాక స్టార్ట్ అవుతాం.
అబ్బా ఎంతసేపు అమ్మా, ఓ నువ్వు వచ్చేవాడికి తెల్లారుతుంది అనుకున్నా.
ఆటోలు అన్నీ పోయినాయి కదా రా.
ఆటలన్నీ పోయినాయి.
ఏయ్ ఏం మొక్కుతున్నావు రాధ్య?
ఏమో అస్సలుకే ఏమో మొక్కుతాంది.
అవి ఆటో వస్తుంది, ఆపురి.
సో మంచిర్యాల zudio కి అయితే స్టార్ట్ అయ్యామండి. మాది జిఎం కాలనీ గోదావరిఖని. సో ఇప్పుడు బస్ స్టాండ్కి వెళ్ళి బస్ స్టాండ్లో బస్ ఎక్కి మంచిర్యాలకి వెళ్ళాలన్నమాట. మా ఆద్యకేమో సీట్ కావాలని గొడవ పెట్టుకుంటుంది అక్కడ.
బస్ స్టాండ్కి అయితే స్టార్ట్ అయిపోయాము.
ఎటు వచ్చినాం మనం?
బస్ స్టాండ్ మన మంచిర్యాల.
ఎటు పోతున్నాం? ఎందుకు?
నా డ్రెస్ కొనుక్కోవడానికి.
హాయ్.
ఇప్పుడు మేము బస్ స్టాండ్కి ఎక్కాము. బస్ ఎక్కాము. చూడండి,
గంగానగర్ రా ఇది.
ఇది గంగానగర్.
దీని తర్వాత బ్రిడ్జ్ వస్తుంది.
దీని తర్వాత ఒక బ్రిడ్జ్ వస్తుంది, అది మీకు చూపిస్తాను నేను.
ఇదేమో గోదావరిఖని గంగా బ్రిడ్జ్. మాకు కండక్టర్తో కొంచెం డిస్కషన్ జరిగింది. zudio దగ్గర ఆపమంటే ఆపలేదు.
ఫైనల్లీ ఆఫ్టర్ మెనీ స్ట్రగుల్స్ ఈమె బర్త్డే shopping కోసం zudio కి వచ్చేసాం ఫ్రెండ్స్.
సో స్టార్టింగ్ వెళ్ళగానే ఒక బ్యాగ్ అయితే ఇచ్చారనమాట. తనేమో సేమ్ తన డ్రెస్ లానే ఒకటి ఉందని టాలీ చేసుకుంటా ఉంది. సో zudio అయితే చాలా బాగుంది. ఇక్కడ 2 ఫ్లోర్స్లో పడిందనమాట. కిందంతా ఇక్కడ లేడీస్ వేర్, కిడ్స్ వేర్ ఉంది. నాకైతే కాటన్ డ్రెస్సెస్ ఇక్కడ చాలా బాగా అనిపించింది. వింటర్ వేర్ అయితే కలెక్షన్ చాలా అంటే చాలా బాగుంది, ఎస్పెషల్లీ ఉమెన్స్కి అండ్ పిల్లలకి. మా ఆద్య అయితే ఇంకా లిఫ్ట్ స్టెప్స్ కనిపిస్తాము ఒకటే పని, ఇంకా ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం. ఆఫర్స్ బాగానే ఉన్నాయి కానీ నాకైతే మాత్రం కంపేర్ టు విశాల్ కొంచెం ఎక్కువనే అనిపించినాయి. ఓకే వన్ టైం చూద్దాం లేవని వెళ్ళాము. నాకైతే ఇక్కడ ప్రైస్ కన్నా విశాల్లోనే తక్కువ అనిపించింది.
కలెక్షన్ మరీ టూ మచ్గా లేవు, అంటే పిల్లలకైతే లేవు ఎక్కువగా, మెయిన్గా అమ్మాయిలకి అయితే తక్కువ ఉన్నాయి. బట్ ఉన్నంతలో చాలా బాగున్నాయి అన్నమాట. మా పాప కోసం అయితే చూసాం, మా చిన్న పొట్టి ఆద్యకి వెస్ట్రన్ వేర్ ఉన్నాయి, జీన్స్ అలా ఏం లేవు.
ఏంటిదిరా?
నాకు స్లిప్పర్స్
స్లిప్పర్సా? నీకు షూస్ తీసుకుంటా సరేనా? అరే ఇప్పుడే అలసిపోయిన వారా, ఆగు తీసుకుందాం ఆగు సరేనా?
ఏది బాగుంది? ఇది బాగుందా?
ఇట్లా బాగుంది కదా, ఇందులో చూద్దాం ఈమె సైజు కదా, బ్లాక్ కలర్లో బాగుంది.
బాగుంటుందిరా, క్యూట్.
అరే ఈ షైనింగ్ షైనింగ్ బాగోరా మనకి, నీ స్కిన్ టోన్కి సెట్ అవ్వదు ఇది. బ్లాక్ అండ్ వైట్ బాగుంటుంది చూడు, అది చూడు చూడడానికి ఎంత బాగుందో.
ఏగో ఇది ట్రై చేద్దాం. ఇది బాగాలేదు.
ఏంటిదిరా? ఏవి కావాలి? ఇది కొంటా. ఇంకా ఈ పింక్ బాగున్నట్టుందిరా. అరే నీ సైజ్ లేదమ్మా, ఈ 5 years వరకే ఉందంట.
మా ఆద్యతో గోలా అండి బాబు, చెప్పిన మాట వినదు అసలు. ఆమెకి ఏవేవో కావాలి అంట, ఆమె సైజులో కరెక్ట్గా లేవు.
జోష్నా పాపం ఏమైందిరా?
నేను సంతూర్ మమ్మీరా, అందుకే ఇగో నా బిడ్డ ఈడ వండుకుందిరా.
అమ్మా అవునారా? పాపం ఈ ఏంటి ఈ లిరిల్, సారీ లిరిల్ మమ్మ ఏం చేస్తుంది?
ఇంకో సంతూర్ మమ్మీ అక్కడ ఉంది.
ఆహా.
వాళ్ళ బిడ్డ, వాళ్ళకి వీళ్ళకి సంబంధం ఉండదు.
అవునా, లిరిల్ మమ్మీలు ఇక్కడ సంతూర్ మమ్మీ, అక్కడ లిరిల్ మమ్మీ.
మీ పాప ఏది?
మా
మా పాప దత్తతకిచ్చాము.
పాప అయ్యో ఈ పాప మా పాపే అనుకుంటున్నా నేనైతే.
మమ్మీ నా చెప్పులు మమ్మీ కొంచెం షూస్ అన్నా ఉంది మమ్మీ.
అరే షూస్ చెప్పులు నీ సైజ్ కాదురా,
కొని మమ్మీ
నీ సైజ్ కాదు బేటా, నీ సైజ్ అయితే తీసుకుందాం. అగో చెల్లగాడు లేచిండు పోతాండు మమ్మీ కోసం.
ట్రయల్ రూమ్లో చాలా టైం స్పెండ్ చేసాము, బట్ అదేం పెట్టలేదు, తొందరగా బయటకు వచ్చేసామన్నమాట.
shopping అంటే చాలా హెక్టిక్ ఫ్రెండ్స్. రెస్టారెంట్స్ కోసం ఎలా తిరుగుతున్నామో.
నాకు బాగా మంట నచ్చిన చెప్తే
రా వండదురా, నార్మల్ స్పైసీ ఉంటుందిరా.
నార్మల్ సైజు వేరా?
మా ఆద్యకి స్పైసీకి వెళ్దామంటే స్పైసీ ఫుడ్ ఏమో అనుకొని నాకు వద్దు మండుద్ది అని చెప్పేసి ఒర్రుతా ఉందన్నమాట. మాకైతే మంచిర్యాల స్పైసీలో చాలా బాగా అనిపిస్తుంది, ఎస్పెషల్లీ ఫ్రై బిర్యానీ. సో అటే వెళ్తున్నాము.
ఫైనల్లీ వచ్చేసాం.
స్పైస్ దగ్గరలో బస్ స్టాండ్ ఒకటి ఉంది కాబట్టి డైరెక్ట్ ఈజీగా ఎక్కొచ్చని.
చూడండి ఫ్రెండ్స్,
రోడ్డు దగ్గర బిచ్చగాళ్ళలా ఉన్నారు కదా.
అక్కడ వాచ్మెన్ ఫ్రెండ్స్, వాచ్మెన్ వాళ్ళ పాప, ఈమె ఇంకో వాచ్మెన్. ఏ తొర్రిపల్లాద్య లేదు, ఈమె మా పాప.
ఏంటి ఫ్రెండ్స్ ఇంకా ఆకలి అవుతుంది.
అరే నీతో వస్తే ఇదే బాధరా, ఎప్పుడు ఆకలి ఆకలి అని అంటావురా.
అవునా? అంతే కదరా,
అరే ఇంట్లో తినొచ్చినా అంటావు కాదురా, మళ్ళీ అచ్చుడితో ఆకలంటావేందిరా?
తినొచ్చినా కూడా మిమ్మల్ని చూస్తే అదేంటి కడుపు నిండకపోయినట్టుంటది. ఏదో డైలాగ్ మీకంటే బాగా పైసలు ఉన్నాయిరా, అందుకే ఇంత పెద్ద కారు ఇన్ని బైక్లు ఉన్నాయి.
వీళ్ళతో అయ్యా
మేము కిరాయిలకి ఇయ్యం, మీరు కిరాయిలకి ఇస్తారు బైక్లు.
అవునరా, మాకు 4 బైక్లు 2 కార్లు ఉన్నా కూడా మేము వాటిని తిప్పాం, ఎందుకంటే డబ్బులు వేస్ట్. అదే ఫ్రీ బస్ ఎందుకు పెట్టిర్రా?
పిల్లలు
తిరగనీకే కదా, ఎందుకు మనం డీజిల్ వేస్ట్ చేయాలి కార్లలో తిరిగి?
చాలా మంచి ప్రిన్సిపల్ రా.
వీళ్ళతో వస్తే తిండి చంపుతారు.
అవును ఫ్రెండ్స్, ఇంకా వీళ్ళు లోకల్లో తిరుగుతూ చాలా నడిపిస్తారు ఫ్రెండ్స్. వీళ్ళ వల్లనే బక్కగా అవుతున్నా ఫ్రెండ్స్ మేము.
అమ్మా నువ్వా?
వాకింగ్ హెల్త్కి ఎంత మంచిది తెలుసా అసలు.
మేము హెల్త్ కాన్షియస్ బాగా.
వద్దొద్దురా, అందుకే బిర్యానీ. ఏంది చాలా రా ఆనియన్స్ మంచివా ఇంకేమైనా?
చాలరా, ఆనియన్స్తోనే బిర్యానీ టేస్ట్ ఉంటుందిరా. అంటే ఇవి ప్రస్తుతానికి వేసిన, అయ్యో ఇలా సాల్ట్ కూడా వేసుకోవాలి.
అను
ఇది మా ఆయన టేస్ట్ తెలుసా.
చాలా ఫ్రెండ్స్ ఎన్ని చూడండి.
అరే ఎందుకురా నువ్వు కూడా వేసుకో, ఇక బట్టి తిను తిను, డబ్బులు ఊరికే వస్తున్నాయారా, తిను తిను.
చాలా
దీంట్లో లేదు.
అమ్మా ఇక వీడికి కూడా కావాలట చూడు, వాడికున్న బుద్ధి లేదు. ఇగో
లెమన్ పిండుకోని రా, లెమన్ ఇచ్చి
ఎందుకు శివాని పాపం జోష్ని ఏదో వెజ్ ఆర్డర్ చేసుకున్నది, నాన్ వెజ్ వచ్చే వరకు ఆగుతే ఏమవుతుంది నీకు?
వచ్చే నెల నుండి నాన్ వెజ్ ఉంటుంది కదా, అప్పుడు నా వంతు తెస్తాలే.
పాపం జోష్. ఫ్రై పీస్ బిర్యానీ చాలా అంటే చాలా బాగుంటుంది స్పైసీలో అయితే.
వద్దా?
శివాని టేస్ట్ ఎట్లుంది
ఇంకా టేస్ట్ చేయలేదు.
చూడు, మీ మరిదికి బాగా ఇష్టం ఇక్కడ.
బాగుంది,
వెజ్ కూడా చాలా బాగుంది. వెజ్ పన్నీర్ కూడా చాలా చాలా బాగుంది.
అవునా?
టేస్ట్ అయితే బాగుంది,
ఫ్యామిలీతో వచ్చినప్పుడు అయితే స్పైసీలో బెస్ట్ నాకు తెలిసినంత వరకు. ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉంటుంది
బాగుంది టేస్ట్ కూడా.
కదా.
బిర్యానీ పీస్ అంత ఎట్లా అంటే కానీ ఇది ఓకే.
ఓకే డన్. వీడు కూడా తినేస్తాను. మమ్మీ నీ లెగ్ పీస్ చూపి బేటా.
మంచి రోస్ట్ అయింది.
ఆద్యా
మా పాప బాతుంది, పీసులన్నీ తిన్నది. అది కూడా ఆమెకే అంట.
వేస్ట్ చేస్తుంది పాప, ఎందుకు
No, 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 no.
మా చిన్నోడేమో స్పెషల్గా ముందు టేబుల్ పోయి కూర్చుండు.
అది వస్తుంది, ముందు పడుతుంది.
వైదిక ఏం తింటున్నావు?
పీసెస్ చించేయనా అట్లా
బిర్యానీ తింటున్నావా?
ఫింగర్ బౌల్
తిన్నాక లాస్ట్లో ఇలాంటి వాళ్ళు ఉంటారు చూడండి ఫ్రెండ్స్.
డబ్బులు.
No, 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 no.
ఒక ప్లేట్ ఖతం చేశాక ఇగో ఇంకో ప్లేట్ తీసుకొచ్చింది. అది అన్నం అనుకుంటున్నావా ఆద్య?
పాపం భరించలేక అంకుల్ చూసి ఇంటికి తీసుకెళ్ళండి అని ఇచ్చిండు.
తల్లి బిడ్డలు చూడండి ఎట్లా తింటున్నారో.
మేము డబ్బులు కట్టినాము, ఏం ఫ్రీగా తినట్లే.
ఒక్క ప్లేట్ అంటే ఓకే, 2 ప్లేట్స్. ఈ ఆద్యని ఖరాబ్ చేసేది ఇగో వీళ్ళ అమ్మనే.
ఏం కాదు, వాళ్ళనే అంటారు, నువ్వు తినరా మమ్మీ.
ఫైనల్లీ బిర్యానీ కంప్లీట్ చేసి బయటకు వచ్చేసి పిక్ దిగేసాము. పాపం మా పిల్లలు అయితే గోల గోల చేసేసారు రెస్టారెంట్లో.
Ending of the day in Mancherial. చూడండి full of rush, full rush ఉంది.
11:30కి అట్లా వెళ్ళి ఈవినింగ్ 4, 4:30 అయింది. సో రిటర్న్లో పార్క్ వచ్చేసాము.
లాస్ట్ ఫైనల్లీ పార్క్ వచ్చేసాం. చూడండి మా పాప ఆడుకుంటుంది. గేట్ లాక్ వేసే ఉంది,
కానీ ఆడుకుంటా ఉంది.
లాక్ వేసే ఉంది కానీ దూకి ఆడుకుంటుంది. ఎస్, లాక్ వేసిందని ఆమె తిప్పలు పడుతుంది. కమాన్.
ఇదండి ఈరోజు video. Bye. Thanks for watching and please subscribe.